మన దగ్గర డబ్బులు ఉండి హాయిగా చేసుకోవడం అనేది కలలు కన్నాను. నా కలలు సాకారం అయిపోయాయి. పిఎంసి షేర్లో 26 కోట్లు వచ్చాయి. ఇంకో సంవత్సరానికి 2600 కోర్స్ వస్తాయి. ఇంకో సంవత్సరానికి 20 లక్షల కోట్లు వస్తాయి. డబ్బు ఎక్కడ ఉంది అంటే పిఎంసిలోనే ఉంటుంది. ఎందుకంటే సత్యం ఎక్కడ ఉందంటే పిఎంసిలోనే సత్యం ఉంది. ప్రతి క్షణం సత్యదర్శనం, ప్రతి క్షణం డబ్బు వర్షం. ఎక్కడ నారాయణ ఉంటే అక్కడ లక్ష్మి ఉంటుంది సేవ చేయడం కోసం. మనిషి దగ్గర డబ్బు ఉందంటే ఎందుకంటే పిరమిడ్ కట్టడానికి పిఎంసి ఛానల్ కోసమే డబ్బు ఉంది. విస్తారంగా పిరమిడ్ కట్టాలి, ప్రతి చోట పిఎంసి రావాలి, ప్రతి భాషలోనూ రావాలి, ప్రతి ఇంట్లోనూ పిఎంసి ఉండాలి, ప్రతి ఇంటి మీద ఒక పిరమిడ్ ఉండాలి. ఇది మన లక్ష్యం. అంటే కోటీశ్వరులు అందరూ మన దగ్గరికి వస్తున్నారు. ప్రతి యోగేశ్వరుడి దగ్గరికి ఒక కోటీశ్వరుడు తప్పకుండా వచ్చి తీరుతాడు. ఆ కోట్లకు వాల్యూ ఆ యోగం దగ్గరికి వస్తేనే ఆ కోట్లకు వాల్యూ ఉంటుంది. ప్రతి ఇంటికి మన పిఎంసి ఛానల్ని చేర్చిన ఆనంద్ గారికి గట్టిగా చెప్పగలుగుతాం. పిఎంసి డైరెక్టర్స్ అందరూ ఇతోధికంగా ధన సహాయం చేశారు, వాళ్ళందరికీ గట్టిగా చెప్పగలుగుతాం.